ఒక్క సినిమా, ఒక్క హిట్! అమ్మడి స్పీడ్ చూసి ఇండస్ట్రీ షాక్! ఆ ముద్దుగుమ్మ మరెవరో కాదు కయాదు లోహర్. సినిమా రంగంలో ఎంతో మందో హీరోయిన్లు ఏళ్ల తరబడి సినిమాలు చేస్తూ సరైన బ్రేక్ కోసం ఎదురుచూస్తుంటారు. కానీ కొందరికి అదృష్టం ఒక్కసారిగా తలుపు తట్టి ఒక్క సినిమాతోనే స్టార్డమ్ చేరుస్తుంది. అలాంటి హీరోయిన్గానే ఇప్పుడు టాలీవుడ్, కోలీవుడ్లో పేరు తెచ్చిందే మొదట వినిపించే పేరు కయాదు లోహర్. కయాదును ఇప్పుడు ఎక్కడ చూసినా అదే హంగామా. సోషల్ మీడియాలో ఫాలోయింగ్ స్టార్ట్ అయింది. ఆఫర్లకు క్యూ వేసే స్థాయికి వచ్చింది ఈ చిన్నది. ప్రదీప్ రంగనాథన్ హీరోగా నటించిన 'డ్రాగన్' మూవీతో ఒక్కసారిగా వెలిగిపోయింది ఈ ముద్దుగుమ్మ పేరు. ఈ సినిమాలో అనుపమ పరమేశ్వరన్ కూడా హీరోయిన్గా ఉన్నా ఫోకస్ మొత్తం కయాదుపై పడింది. విడుదలైన రోజు నుంచే కయాదు పేరు ట్రెండింగ్లోకి ఎక్కిపోయింది. అయితే ఇప్పుడు మాటేంటి? 3 కోట్లు పారితోషికం! అవును, 'డ్రాగన్' మూవీకి కేవలం 30 లక్షలు తీసుకున్న కయాదు ఇప్పుడు ఒక్క సినిమాకి 3 కోట్ల వరకు డిమాండ్ చేస్తోందట. ఇప్పటికే స్టార్ హీరోల సరసన అరడజనుకు పైగా ప్రాజెక్టులు చేతిలో ఉన్నాయి. కన్నడతో స్టార్ట్ అయిన కెరీర్ ఇప్పుడు తెలుగు, మలయాళం, మరాఠీలో గోల్డ్ రన్ పడుతోంది. ఇక ఫ్యాన్స్ మాత్రం ఒకే మాటంటున్నారు. కయాదు విన్నారా? ఆవిడ నిన్న వరకే న్యూ కమ్మర్. కానీ ఇప్పుడు స్టార్ లెవెల్లో క్యాష్ చేస్తోంది. అందం, అభినయం, అదృష్టం మూడూ కలిస్తే ఎంత స్పీడ్ వచ్చిందో కదా చూడండి. ఇది కయాదు లోహర్ స్టోరీ. ఇప్పుడు టాలీవుడ్కి టాక్ ఆఫ్ the town.